Welcome to Currency Kingdom, this is Suresh Kumar. అన్న, ఎవరో మా కాయిన్లు పెట్టమంటే ఇట్లా బల్కీగా పెట్టారన్న. ఇలా ఉన్నప్పుడు ఏంటంటే ఈ కాయిన్లు ఈ వాటిపైన ఉండే మింట్ ఏంటి, అసలు ఆ కాయిన్ ఏ సంవత్సరం ఉంది ఏంటి అనేది తెలియదు. అలా తెలియనప్పుడు మేము మీకు ఆ కాయిన్ రేటు చెప్పలేము, అలా ఎవరైనా తీసుకుంటారా లేదనేది కూడా మేము చెప్పలేము. ఎందుకంటే కాయిన్లకి కొన్ని గుర్తులు ఉంటాయి. మీలో చాలామందికి కాయిన్ల గురించి కానీ వాటి గుర్తుల గురించి కానీ చాలామందికి తెలియదండి. మళ్ళీ ఒకసారి నేను రిపీట్ చేసేది అందుకే ఒకసారి వినండి అండి. కాయిన్స్లో మనకి 4 మింట్లు ఉంటాయి. అంటే పాతకాలంలో ఇంకా వేరే మింట్లు కూడా ఉన్నాయి, లాహోర్ మింటు, కొన్ని హెచ్ మింట్ అంటే ఫారిన్లో తయారైన మింట్లు కూడా ఉన్నాయి. అయితే అవి కాకుండా ప్రజెంట్ మన ఇండియాలో రన్నింగ్లో సర్క్యులేషన్లో ఉన్న కాయిన్స్కి 4 మింట్లు ఉన్నాయి. కలకత్తా మింట్ అంటే దానిపైన ఎటువంటి గుర్తు కూడా ఉండదు. ఎటువంటి గుర్తు లేకుండా నార్మల్గా ఉన్నది కలకత్తా మింటు. నెక్స్ట్ స్టార్ ఉంటే అది హైదరాబాద్ మింటు. హైదరాబాద్ మింట్లో కూడా కొన్ని కాయిన్స్ ఏంటంటే 3 స్టార్లు 4 స్టార్లు ఉండే ఉంటాయి. 3 స్టార్లు 4 స్టార్లు ఉన్నది కంప్లీట్ హైదరాబాద్ గుర్తు కాదండి, అది సగమే. ఎక్కడైనా కాయిన్ ఉన్నట్లయితే దాంట్లో 3 స్టార్లు కానీ 4 స్టార్లు కానీ ఉన్నట్లయితే ఆ కాయిన్ ధర అనేది కొంచెం తక్కువ ఉంటుందంట. కాయిన్కి ఎప్పుడైతే 5 స్టార్లు ఉంటాయో అది ఒరిజినల్ కాయిన్ కింద గుర్తండి. అది ఒరిజినల్ హైదరాబాద్ మింట్ కాయిన్. ఆ కాయిన్కి ధర అనేది ఎక్కువ ఉంటుంది. ఆ కాయిన్కి ధర అనేది ఎక్కువ ఉంటుంది. అలాంటి కాయిన్లు మాత్రమే కాయిన్ బయర్లు ఎక్కువ తీసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. ప్లస్ వాటికే ఎక్కువ ధర అనేది ఉంటుంది. ఈ 3 స్టార్లు 4 స్టార్లు ఉండే ఏంటంటే తక్కువ ధర ఉండే కాయిన్లు, వాటికి ధర అనేది అంత ఎక్కువేమీ ఉండదు. వాటి యొక్క ధర చాలా తక్కువ ఉంటుందంట. నెక్స్ట్ నోయిడా మింట్ అంటే రౌండ్గా గుండ్రంగా బొట్టు బిళ్ళలా ఉండాలండి. అది పూర్తిగా గుండ్రంగా బొట్టు బిళ్ళలా ఉంటేనే అది మాత్రమే Noida mint coin. Next diamond shape ఉంటే అది Bombay mint coin. Diamond shape ఉంటే అది బాంబే మింట్ కాయిన్. మీరు ఫస్ట్ కాయిన్ల గురించి తెలుసుకోవాలి. ఆ కాయిన్ల గురించి తెలుసుకున్న తర్వాత మీకు ఒక అండర్స్టాండింగ్, అవగాహన అనేది వస్తుందండి. అప్పుడు మాత్రమే మీకు ఏ కాయిన్ అనేది ఏంటి అనేది మీకు అర్థమవుతుంది. మీరు వీడియోలో నేను చెప్పే మ్యాటర్ కూడా చాలామంది విని తెలుసుకుంటారని చెప్తూ ఉంటాను, కానీ ఎవరు కూడా అది వినడానికి ఇష్టపడతలేదండి. మాకు ఫోన్లు చేసే వాళ్ళు దగ్గర దగ్గర నాకు ఇప్పటికి 1000 మంది ఫోన్ చేశారు. వాళ్ళలో ఒక 50 మందికి మాత్రమే కాయిన్స్ గురించి తెలుసు.
మిగతా 950 మందికి కూడా ఈ కాయిన్స్ గురించి ఏమీ కూడా తెలియదండి. పోనీ వాళ్ళు ఏమన్నా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారంటే అది కూడా ఏం చేయట్లేదండి. ఏదన్నా వీడియో ఎవరైనా కాయిన్లు కొంటారా అంటే వాళ్ళ ఫోన్ నెంబర్ ఏంటి, ఆ నెంబర్ చెప్పారా, ఇక వాళ్ళు చెప్పే మనకి మ్యాటర్ అంతా కూడా అవసరం లేదు. మనకి డైరెక్ట్గా వాళ్ళ నెంబర్ ఉంది కదా ఫోన్ చేద్దాం, లేదా వాట్సాప్ ఫోటోలు పెడదాం, ఇక ఇంతే తప్ప వాళ్ళు ఏమీ కూడా ఆలోచించట్లేదండి. ఇది తెలుసుకోవడం అనేది మీకు అవసరం అండి. ఒకవేళ ఎప్పుడైనా సరే మీ దగ్గర ఉన్న కాయిన్ ఏంటి, దానికి ఎంత ధర వస్తుంది, మిమ్మల్ని ఎవరో కూడా మోసం చేయకుండా ఉండటానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. మీ దగ్గర రేర్ కాయిన్లు ఉన్నట్లయితే మీరు అమ్మాలనుకుంటున్నారు, దానిపైన ఉన్న ఉండాల్సిన గుర్తులు ఏంటి, ఏ సంవత్సరం ఉండాలి, ఏ గుర్తుంటే ఏ మింటు అనేది మీరు అందరూ కూడా తెలుసుకున్నట్లయితే మీరు ఎక్కడా కూడా మోసపోకుండా ఉంటారు. ఇప్పుడు మీ దగ్గర కొంతమంది దగ్గర రేర్ కాయిన్లు ఉండొచ్చు, అవి మీరు తెలియక ఎవరికైనా తక్కువగా అమ్ముతున్నారు అనుకోండి, అంటే ఏంటి మీకు అవగాహన అనేది లేకపోవడం వలన మీరు అలా చేయడం అనేది జరుగుతుంది. అదే మీకు ఈ కాయిన్లు వీటి గుర్తులు ఇవన్నీ తెలుసుకోవడం వల్ల ఏమవుతుందంటే మీకు దీనిపైన పూర్తిగా ఒక అవగాహన అనేది వస్తుంది. అలా మీకు అవగాహన వచ్చినప్పుడు మీరు ఆ కాయిన్ ఎక్కడైనా బయట చూడగానే ఏంటంటే ఈ కాయిన్ ఈ గుర్తు, ఇది హైదరాబాద్ మింటు, స్టార్ ఉంది ఇది హైదరాబాద్ మింటు, రౌండ్ గుండ్రంగా బొట్టు బిళ్ళ ఉంది ఇది నోయిడా మింటు, డైమండ్ మార్క్ ఉంది అంటే ఇది బాంబే మింటు, దీని కింద అసలు ఎటువంటి మార్కు లేదు అంటే ఇది కలకత్తా మింటు. నెక్స్ట్ కొన్ని 1 రూపీ కాయిన్ మీద 1985 1 రూపీ కాయిన్ మీద హెచ్ అనే గుర్తు ఉంటుందండి. హెచ్ అనే గుర్తు అంటే అది ఫారిన్లో తయారైందంటండి. హెచ్ అనే గుర్తున్న కాయిన్లు ఫారిన్లో తయారైన కాయిన్లు అంట. అలాంటి కాయిన్లు కూడా మీరేంటి ఈజీగా గుర్తుపడటానికి అవన్నీ ఉపయోగపడతాయి. ఆ గుర్తులు అనేవి మీకు తెలిసినప్పుడు మీరు ఎవరైనా వీడియోలో ఏదైనా కాయిన్ల గురించి చెప్పినప్పుడు 1991 నోయిడా మింట్ కాయిన్, నోయిడా అనగానే మీకు ఏం గుర్తు రావాలండి, గుండ్రంగా ఉంటుంది బొట్టు బిళ్ళలాగా ఉంటే అదేంటంటే నోయిడా మింట్ కాయిను. ఓకే, అట్లా మీరు ఏంటంటే అవి గుర్తుపెట్టుకోవచ్చు. మీరేంటంటే అవి వినటానికి కూడా చాలామంది ఇష్టపడతలేదు. మన దగ్గర కాయిన్లు ఉన్నాయి, ఇవి అమ్మేస్తే మనకు 1,00,000 రావాలి, లేకపోతే 1 కోటి రూపాయలు రావాలి. మొన్న ఒక బ్రదరు కామన్ కాయిన్లు పెట్టారండి. అంటే అవన్నీ కూడా పాతకాలం 5 పైసలు, 10 పైసలు, ఆ పావలాలు అవన్నీ పెట్టారు. అవన్నీ కూడా కామన్ కాయిన్ కేటగిరీలో ఉన్నాయి. ఆ బ్రదర్ నాకు ఫోటోలు పెట్టినప్పుడు ఆయన అడిగింది ఏంటంటే, మా దగ్గర ఉన్న కాయిన్లు నేను 50 లక్షలకైతే ఇస్తాను, మీకు ఇష్టమైతే తీసుకోండి అంటున్నాడు. మనకి 50 లక్షలు వచ్చేంత విలువైన కాయిన్లు అసలు ఇప్పుడు అసలు ఎక్కడా కూడా ఏమీ లేవండి. ప్రస్తుతానికి ఇప్పుడు 6 నెలల నుంచి వాళ్ళు వెతుకుతుంటే ఒక్క 1939 George King sixth Bombay mint coin అనేది ఒక్క కాయిన్ మాత్రమే ఇప్పుడు దొరికింది. 6 నెలల నుంచి వాళ్ళు ఎతుకుతుంటే అది కూడా ఒరిజినల్ కాయిన్ ఒకే ఒక్క వ్యక్తి దగ్గర ఉందండి. ఈ రేర్ కాయిన్లు అనేవి ఎక్కడా కూడా దొరకట్లేదండి. వీటి కోసం చాలామంది చాలా సంవత్సరాల నుంచి ట్రై చేస్తూనే ఉన్నారంట, కానీ దొరకట్లేదు. ఇప్పుడు మనకి 2025లో కూడా కొన్ని కాయిన్స్ అనేవి రిలీజ్ అయినాయండి. కొత్తగా కాయిన్స్ రిలీజ్ అయినాయి, మళ్ళీ కొత్తగా ఇప్పుడు నోట్లు కూడా రిలీజ్ అవుతున్నాయి. మీరు వీటిలో కూడా కొన్ని coins rare coins, scarce coins ఉంటాయండి. అయితే ఆ లిస్ట్ అనేది మనకు అప్పుడే రాదంట. అది దానికి ఇంకా 6 నెలలు అయితే టైం పడుతుందంటండి. ఇంకా దానికి 6 నెలలు అయితే టైం అనేది పడుతుంది. ప్రస్తుతానికి అయితే ఏంటంటే మన దగ్గర ఉన్న కాయిన్లన్నీ కూడా కామన్ కాయిన్లు చాలామంది దగ్గర. ఈ రేర్ కాయిన్లు, స్కేర్ కాయిన్లు అనేవి మాత్రం చాలా తక్కువ మంది దగ్గర మాత్రమే ఉన్నాయి. అలాంటి వాళ్ళు ఎవరు కూడా ఇంతవరకు మనకి ఫోటోలు అనేవి పెట్టలేదు. రీసెంట్గా ఒక ఆయన కొన్ని కాయిన్లు పెట్టారు. ఆయన అయితే మళ్ళీ మనల్ని ఏం కాంటాక్ట్ అవ్వలేదు. ఆయన పెట్టిన వాటిలో 1917 కాయిన్స్ ఉన్నాయి, బాలగంగాధర్ తిలక్ గారి కాయిన్స్ ఉన్నాయి. అయితే అలాంటివి మాత్రమే కొన్ని రేర్ కాయిన్స్ ఉన్నాయి. మనలో దాదాపు చాలా మంది దగ్గర 90% మంది దగ్గర మాత్రం ఇప్పుడు వరకు వచ్చినట్లు అన్నీ కూడా కామన్ కాయిన్సే ఉన్నాయండి. రేర్ కాయిన్స్ అనేవి మాత్రం అతి తక్కువ మంది దగ్గర మాత్రమే ఉన్నాయి. కానీ అలాంటి వాళ్ళు ఎవరు కూడా మనకు ఫోటోలు అనేది పెట్టలేదు. రీసెంట్గా ఒకే ఒక కాయిన్ మాత్రం అయితే పెట్టారు. అసలు మీరు మీ దగ్గర ఉన్న కాయిన్ ఏ కాయిన్ ఏంటి అనేది తెలుసుకుంటే భవిష్యత్తులో మీకు జనరల్ సర్క్యులేషన్లో ఏదైనా ఒక మంచి కాయిన్ ఒకవేళ వచ్చినా మీరు ఈ కాయిన్ ఉంచుకోవచ్చు, ఇది రేర్ కాయిను, దీనిపైన ఈ గుర్తులు ఉన్నాయి, ఈ సంవత్సరం అనేది మీకు ఒక జస్ట్ అవగాహన కోసం తెలుసుకోవడం వల్ల మీకు తప్పేమీ లేదు. మీరు ఎప్పుడైనా తెలుసుకుని మీ దగ్గర ఉన్న కాయిన్లు మాకు ఫోటోలు పెట్టండి ఉంటే నేను వాటికి మీకు రేట్ అనేది నేను చెప్తాను. చెప్పినప్పుడు మీకు ఆ కాయిన్ ఇవ్వడం ఇష్టం అయితేనే ఇవ్వండి, బలవంతంగా మేము ఎవరి దగ్గర తీసుకోము. లేదంటే మీకు ఆ కాయిన్కి అంతకన్నా ఎక్కువ డబ్బులు వస్తాయనే నమ్మకం మీకు ఉన్నట్లయితే మీరు కాయిన్ ఎగ్జిబిషన్ జరిగే ప్లేస్కి వచ్చి మీరు వాటిని సేల్ చేసుకోవచ్చు. కాయిన్ ఎగ్జిబిషన్లు ఎక్కడ జరుగుతాయో అవన్నీ డీటెయిల్స్ అన్నీ నేను మీకు చెప్తాను. మీరు అందరూ కూడా అక్కడికి వచ్చి మీ దగ్గర కాయిన్స్ని సేల్ చేసుకోవచ్చు. మీరు కూడా ఒక 2 సార్లు చూస్తే ఏంటంటే మీకు కూడా అనుభవం వస్తుంది, మనం అక్కడికి వెళ్ళడానికి ఎంత డబ్బులు ఖర్చు అవుతున్నాయి, అక్కడ మన వాళ్ళు ఎంత కొంటున్నారు, కాబట్టి మన దగ్గర ఉన్న కాయిన్లని ఎవరైనా మధ్యలో ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇవ్వచ్చా, ఇవ్వాలంటే ఎంత రేటుకి ఇవ్వచ్చు అనేవి కూడా మీకు అన్నీ కూడా అనుభవపూర్వకంగా మీ అందరికీ కూడా తెలుస్తాయి అన్నమాట. అలా తెలిసినప్పుడు మీరు కూడా మాలాంటి వాళ్ళు కాయిన్ ఎగ్జిబిషన్కి వెళ్ళిన వాళ్ళు చెప్పే అప్పుడు మీరు నమ్ముతారు. ఈ మధ్యలో కొంతమంది ఫేక్ వాళ్ళు ఉండి ఏం చేస్తారంటే మనం ఈ చెప్పే యూట్యూబ్ ఛానల్లో చెప్పే మెసేజ్కి వాళ్ళు కొంతమంది నెగిటివ్ కామెంట్లు పెడతా ఉంటారు, కొంతమంది ఇది ఇంత రేటు కన్నా ఎక్కువ ఉందంటారు. వాళ్ళ పై పై మాటలకే మనకు అలా చెప్తారు, కానీ వాళ్ళు ఎవరు కూడా మేము తీసుకుంటాం అని మాత్రం ఎవరు కూడా చెప్పట్లేదు. సరే, ఇప్పుడు మా యూట్యూబ్ ఛానల్కి చాలామంది ఫాలో అయ్యి మాకు కాయిన్స్ ఫోటోలు పెడుతున్నారండి. ఇవన్నీ కూడా వాళ్ళు పెట్టిన కాయిన్సే. పోనీ మీకు ఎవరికైనా ఈ కాయిన్స్లో ఏమన్నా కాయిన్స్ కావాలంటే మీరు మాకు చెప్పండి, నేను డైరెక్ట్గా వాళ్ళ నెంబర్ మీకు ఇస్తాను. మీరు వాళ్ళ దగ్గర మీకు నచ్చిన కాయిన్లు మీరు తీసుకోవచ్చు. నాతో కూడా డైరెక్ట్ సంబంధం ఏం లేదండి. మీరు డైరెక్ట్గా వాళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు, వాళ్ళతో డైరెక్ట్గా మాట్లాడుకుని వాళ్ళ దగ్గర మీరు కాయిన్లు తీసుకోవచ్చు. కొత్తగా ఎవరైనా కాయిన్లు కలెక్ట్ చేసుకునే వాళ్ళు ఎవరైనా సరే మీకేమన్నా మా ఛానల్లో కనిపించే కాయిన్లు కానీ, ఇప్పుడు నేను ఇలా పెట్టిన కాయిన్స్లో కానీ ఏమన్నా కావాలంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. నేను మాకు వాట్సాప్ పెట్టిన వాళ్ళకి మీరు చెప్పిన విషయం అనేది చెప్తాను. వాళ్ళకి ఇష్టమైతే వాళ్ళ దగ్గర కాయిన్లు మీకు ఇస్తారు, మీకు కూడా ఆ రేట్ ఇష్టమైతేనే వాళ్ళ దగ్గర తీసుకోండి. వాళ్ళకి మీకు ఇద్దరికి అంగీకారం అయితే ఆ రేటుకి మీరు ఒకరికొకరు మార్చుకోవచ్చండి. మీరు కాయిన్ ఎగ్జిబిషన్కి వెళ్ళి అమ్మినా అదే రేట్ వస్తుంది, బయట మామూలుగా బయర్స్ తీసుకున్నా కూడా అదే రేట్ ఉంటుందండి. కాకపోతే ఏంటంటే మీలో చాలామందికి అవగాహన అనేది చాలా తక్కువ అండి. ఇప్పుడు వరకు కూడా మీరు 99% ఫేక్ యూట్యూబర్ చెప్పిన మాయ మాటలే విన్నారు. మీరు ఎప్పుడు కూడా రియల్ కాయిన్ ఎగ్జిబిషన్ అనేది ఎవరూ చూడలేదు, కాబట్టి మీకు తెలిసింది తక్కువ. నేనైతే చాలా కాయిన్ ఎగ్జిబిషన్కి వెళ్ళాను, రీసెంట్గా ఉర్దూ గారికి కూడా వెళ్ళాను. అక్కడ కూడా కాయిన్లు ఎంత కొన్నారు ఏంటి అనేది నేను వీడియో అయితే చేసి దీనిలో కూడా అప్లోడ్ చేశాను. ఒక బ్రదర్ అయితే ఆయన ఫోటో ఉందని డిలీట్ చేయమన్నారని ఆ వీడియో దాన్ని డిలీట్ చేయడం జరిగింది. మళ్ళీ ఆ బ్రదర్ లేకుండా ఎడిటింగ్ చేసి మళ్ళీ ఒకసారి ఆ వీడియో అనేది నేను పెడతానండి. మీరు కూడా క్లారిటీగా చూడొచ్చు, ఏ కాయిన్ని ఎంత కొంటున్నారు, మన దగ్గర ఏ కాయిన్లు ఉంటే ఎంత విలువ ఉంటాయి అనేది మీరు కూడా తెలుసుకోవచ్చు. దీనికంటే ముందు మీకు వాటి గుర్తులు తెలియాలండి. అంటే మింట్ మార్కులు, మింట్ మార్కులు అంటే దానిపైన ఉండే గుర్తు, ఏ గుర్తు ఉంటే ఆ కాయిన్ విలువైంది, ఏ సంవత్సరం కాయిన్ ఉండాలి, ఏ గుర్తు ఉండాలి. ఇంకా కాయిన్లలో మనకు తెలియని చాలా ఇన్ఫర్మేషన్లు ఉన్నాయండి. కొన్ని సిల్వర్ కాయిన్ల పైన కొన్ని చుక్కలు ఉంటాయంట, మార్కులు. ఆ మార్కులు అనేవి చెరిగిపోతే వాటికి విలువ అనేది తగ్గిపోతుందంటండి. అది కాయిన్ బయ్యర్స్ భూతద్దం పెట్టి చూసినప్పుడు లెక్కేసినప్పుడు వాళ్ళకి కొన్ని గుర్తులు అనేవి కనిపిస్తాయి అంటండి. ఆ గుర్తులు ఎక్కువ ఉన్న కాయిన్కి రేట్ అనేది ఎక్కువ ఉంటుందంట. ఆ గుర్తులు తక్కువ ఉన్న కాయిన్లకి రేట్ అనేది తక్కువ ఉంటుందంట.
అంటే కాయిన్లను ఎలా పడితే అలా తీసుకోరండి వాళ్ళు. కాయిన్లు తీసుకునేటప్పుడు వాళ్ళు భూతద్దంతో చెక్ చేస్తారు. ఇంకా వాళ్ళకి ఏదైనా డౌట్ వస్తే దాన్ని చెకింగ్కి కూడా పంపిస్తారండి. కాయిన్ ఎగ్జిబిషన్లో అయితే డైరెక్ట్గా కాయిన్లను టెస్ట్ చేసే మిషన్ అనేది ఉంటుంది. కాబట్టి అక్కడ వెంటనే ఏమవుతుందంటే ఆ కాయిన్ ఒరిజినల్ ఫేక్ అనేది చెక్ చేస్తారు. నార్మల్గా అయితే మన దగ్గర ఉన్న కాయిన్లు చెకింగ్ అంటే మనం వాటిని బెంగళూరు కానీ బాంబే కానీ పంపించాలండి. దానికి మనం ఒక 5,000 ఖర్చు పెట్టాలంట. అదే ఆ కాయిన్ 3,000 నుంచి 5,000 అవుతుందని చెప్పారండి ఆ బ్రదరు. అదే ఒరిజినల్ కాయిన్ అయితే మీకు దానికి ఎక్కువ డబ్బులు అనేవి వస్తాయి. ఇప్పుడు 1939 కాయిన్ ఉంది, మీ దగ్గర జార్జ్ కింగ్ సిక్స్త్ 1939 ఉంది. అది ఒరిజినల్ కాయినా కాదా ఫేక్ కాయినా అని చెక్ చేయడానికి మనం పంపిస్తాం. చెక్ చేసినప్పుడు ఏమవుతుంది, దానికి మీరు ఒక 5,000 దాకా ఖర్చు పెట్టాలి. అది ఒరిజినల్ కాయిన్ అయితే అక్కడ వాళ్ళే దాన్ని తీసుకుంటారంటండి. 5 lakhs ఇచ్చి వాళ్ళే ఆ కాయిన్ కొంటారంటండి. అలాగా కొన్ని కొన్ని కాయిన్స్ ఉన్నాయి, వాటికి ఏంటంటే గ్రేడింగు, వాటికి ఒక్కొక్క కాయిన్కి ఒక్కో రేట్ ఉంటుంది అనుకుంటండి. దాన్ని బట్టి వాళ్ళు గ్రేడింగ్ చేసి ఆ కాయిన్ ఒరిజినలా లేదా అనేది మనకు ఒక సర్టిఫికేట్ అనేది ఇస్తారంటండి. అప్పుడు ఆ కాయిన్ అనేది, ఆ సర్టిఫికేట్ అనేది మన దగ్గర ఉన్నప్పుడు మనం ఆ కాయిన్ ఎవరికైనా అమ్ముకోవచ్చు. కాబట్టి రేర్ కాయిన్స్ మాత్రమే అలా గ్రేడింగ్కి వెళ్తాయండి. రేర్ కాయిన్స్ మాత్రమే గ్రేడింగ్కి వెళ్తాయి. ఆ గ్రేడింగ్ అనేది బాంబేలో, బెంగళూరులో మాత్రమే ఉంది. అయితే బెంగళూరులో ఈ నెలలో జరగబోయే కాయిన్ ఎగ్జిబిషన్కి రకరకాల కాయిన్ బయర్స్ వస్తారండి. వాళ్ళల్లో కాపర్ కాయిన్లు తీసుకునే బయర్స్ ఉంటారంట, సిల్వర్ కాయిన్లు తీసుకునే బయర్లు ఉంటారంట, రిపబ్లిక్ ఇండియా కాయిన్స్ తీసుకునే వాళ్ళు ఉంటారు, నోట్లు తీసుకునే వాళ్ళు ఉంటారు. ఆ నోట్లు కూడా ఫ్యాన్సీ నోట్లు. 786 అంటే 000786, 786 7786 ఉన్న నోట్లు, లేదా ఫ్యాన్సీ నెంబర్లు అంటే అన్నీ ఒకే నెంబర్ ఉండే నోట్లు. ఇలాంటివన్నీ కూడా అక్కడ కాయిన్ ఎగ్జిబిషన్లో తీసుకోవడం జరుగుతుంది. ఫారిన్ కాయిన్లు మాత్రం నాగపూర్ ఎగ్జిబిషన్లో తీసుకుంటారంటండి. కొంతమంది దగ్గర ఫారిన్ కాయిన్లు ఉంటాయండి. కలెక్ట్ చేసుకున్న వాటిలో ఫారిన్ కాయిన్లు ఉండొచ్చు. అలాంటివి అమ్మాలంటే ఈ బెంగళూరు కాయిన్ ఎగ్జిబిషన్లో అయితే తీసుకోరంట కానండి. నెక్స్ట్ మనకి మార్చి నెలలో నాగపూర్లో కాయిన్ ఎగ్జిబిషన్ జరుగుతుందండి. ఆ కాయిన్ ఎగ్జిబిషన్లో కాయిన్లు కొనేవాళ్ళు కొంచెం ఎక్కువ రేటు పెట్టి కాయిన్లు తీసుకుంటారంట. నేనైతే ఎప్పుడూ నాగపూర్ వెళ్ళలేదు, నాకు తెలిసిన ఒక బ్రదర్ అని ఆయన చెప్పడం జరిగింది. అయితే నెక్స్ట్ మంత్ మాత్రం మార్చిలో నాగపూర్ కాయిన్ ఎగ్జిబిషన్ జరుగుద్దండి. ఆ డేట్లు చెప్తాను, మీరు ఎవరైనా వెళ్ళగలిగే వాళ్ళు ఉంటే మీరు ఆ నాగపూర్ వెళ్ళొచ్చండి. లేదంటే మన తెలుగు వాళ్ళదే ఎగ్జిబిషన్ కావాలంటే ఏప్రిల్ మంత్ ఎండింగ్లో కానీ మే నెల స్టార్టింగ్లో కానీ మనకి హైదరాబాద్ రెడ్ హిల్స్లో కాయిన్ ఎగ్జిబిషన్ అనేది జరుగుతుందండి. మీరు మీ దగ్గర ఉన్న కాయిన్లన్నీ దాచుకుని మా వీడియోల్లో చెప్పే కాయిన్లు, రేర్ కాయిన్లు ఏమన్నా కలెక్ట్ చేసుకున్నట్లయితే మీరు హైదరాబాదులో రెడ్ హిల్స్లో జరిగే కాయిన్ ఎగ్జిబిషన్కి వచ్చినట్లయితే మీ దగ్గర ఉన్న కాయిన్స్ని సేల్ చేసుకోవచ్చు. మీకు కూడా కొంత అవగాహన అనేది వస్తుంది, అక్కడ ఎలాంటి కాయిన్లు తీసుకుంటున్నారు, ఎలా చూస్తున్నారని. రీసెంట్గా బ్రదర్ వైజాగ్ నుంచి కాయిన్ పెట్టారండి. ఇది 1970 కాయిన్. మీకు ఎవరికైనా ఈ కాయిన్ కావాలంటే చెప్పండి, నేను ఆ బ్రదర్కి మాట్లాడి డైరెక్ట్గా ఆ బ్రదర్ నెంబర్ మీకు ఇస్తాను. మీరు తీసుకోవాలంటే ఆ బ్రదర్తో డైరెక్ట్ కాంటాక్ట్ కూడా అవ్వచ్చు. ఇది 1970 1 రూపీ కాయిన్ అండి, పెద్ద 1 రూపీ కాయిన్. దీని కాయిన్ అనేది కొంచెం అక్కడక్కడ బ్లాక్ స్పాట్స్ ఉన్నాయి, అంటే నీట్గా కనిపించట్లేదు. మీ ఎవరికైనా ఈ కాయిన్ అనేది కావాలంటే మీరు నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను ఆ బ్రదర్కి చెప్తాను. మీరు ఎంత కొంటారో కూడా చెప్పినట్లయితే నేను డైరెక్ట్గా ఆ బ్రదర్కి చెప్తాను, లేదా అతనితో మీరే మాట్లాడుకుని ఎంతకు తీసుకుంటారో చెప్తే ఆయన దగ్గర డైరెక్ట్గా మీరే కొనుక్కోవచ్చు. నెక్స్ట్ ఇంకా ఇంకో బ్రదర్ ఇలాంటి రాగి కాయిన్లు, రాగి ముద్దలు ఇలాంటివి కూడా పెట్టారండి. మీకు ఎవరికైనా ఇవి కావాలంటే మాకు మెసేజ్ చేయండి. మీరు ఎంత కొంటారో చెప్తే నేను వాళ్ళకి చెప్తాను ఇన్ఫర్మేషను. వాళ్ళకి మీకు ఆ రేట్ అనేది ఇష్టమైతే మీరు మీ దగ్గర కాయిన్లు మార్చి కొనుక్కోవచ్చండి. అయితే దీంట్లో నాకు ఎలాంటి సంబంధం ఉండదు. మీరు మాత్రం డైరెక్ట్గా వాళ్ళ దగ్గర నుంచి మీరే కాంటాక్ట్ అయ్యి మీరు అవి ఒరిజినలా కాదా మొత్తం చెక్ చేసుకుని మీరు ఎంత కొంటారో కూడా డైరెక్ట్గా మీరు మాట్లాడుకోవచ్చండి. Thank you మిత్రులారా.